హలో యూఎస్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. సీజన్ అయిపోయింది కదా, అల్లం రెడీ ఉంది. కూరల్లో వేసుకున్న అల్లం చూసారు కదా, నా ఎత్తు పెరిగినాయి మొక్కలు. ఇవి లాస్ట్ ఏప్రిల్లో నాటినవి. ఈ ఖరీఫ్ సీజన్ అనుకోండి, సీజన్ అయిపోయింది. ఇప్పుడు పంట రెడీగా ఉంది. ఇది తవ్వి తీసుకోవాలి. పూత కూడా వచ్చింది. అంటే మనకి పూత రావటం వల్ల అవి రెడీ టు హార్వెస్ట్ అని ఇండికేషన్ అనమాట. ఒకవేళ మనం ఇప్పుడు తీసుకొని వాడుకోకపోతే అది భూమిలోనే ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. అప్పుడప్పుడు వారంకి పది రోజులకు ఒకసారి అప్పుడప్పుడు నీళ్ళు ఇస్తే సరిపోతుంది. అలా కాకపోతే అలాగే ఉంచేస్తే, ఎక్కువ ఉందనుకోండి మన దగ్గర, అలాగే ఉంచేస్తే నెక్స్ట్ సీజన్కి మళ్ళీ ఇంకా ఎక్కువ పెరుగుతుంది అనమాట. సో ఇది ఈ సంగతి. ఈ ఏరియా అంతా కూడా నాకు అల్లము, పసుపు, కూర అల్లము ఇవి ఉంటాయి. యాక్చువల్గా లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నేను పెద్దగా గార్డెన్ వర్క్ చేయలేదు, because of some reasons అనమాట. పాపం ధర్మానికి పెరిగినాయి అని చెప్పుకోవచ్చు, గాలికి ధూళికి అన్నట్టు. ఏం స్పెషల్ కేర్ తీసుకోకపోయినా ఆ హెవీ రెయిన్స్ పడ్డాయి కదా, ఆ వానల వల్ల బతికి పట్ట కట్టాయి. డిసెంబర్ వచ్చేటప్పటికి పంట అయిపోయింది. ఈ మధ్య దాకా మనకి వానలు పడుతూనే ఉన్నాయి కదా, అందుకని ఇంత హెల్దీగా ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడాను. సో ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, మనము అల్లం కొని తెచ్చుకున్నప్పుడు ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినా అది ఎండిపోయినట్లు అయిపోతుంది, అలాగే విడిగా పెట్టినా కూడా ఎండినట్లు అవుతుంది, లేదా బూజు వచ్చేస్తుంది, ఫంగస్ వస్తుంది. అలా రాకుండా చిన్న టిప్పు అదేంటంటే, ఇలా మీరు ఒక చిల్లులు ఉన్న చిన్న కుండీ లాంటిది తీసుకోవాలి. కుండీ లేకపోతే ఇంట్లో ఉన్న ఏదైనా వేస్ట్ డబ్బా, ఇలా ప్లాస్టిక్ది హోల్స్ ఉన్నటువంటిది, లేకపోతే ఒక కవర్కి హోల్స్ పెట్టేసి దాన్ని ఇసుకతో నింపుకోవాలి. ఇసుకతో నింపుకొని ఆ ఇసుకలో కొంచెం ఒక వన్ ఇంచు లోపల మనం ఈ అల్లం ఏదైతే ఉందో ఈ అల్లాన్ని ఒక వన్ ఇంచు లోపల పెట్టేసేసినట్లయి పెట్టి మనం అప్పుడప్పుడు వారానికి ఒకసారి నీళ్లు చల్లితే చాలు. నీళ్ళు ఎక్కువ ఇవ్వకూడదు, కొంచెం కొంచెం నీళ్లు చల్లుతూ ఉంటే అది ఫంగసు రాదు, అట్లా అని డిహైడ్రేట్ కూడా కాదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఎన్ని నెలలైనా అలా ప్రిజర్వ్ చేసుకోవచ్చు, అన్లెస్ ఆ సీజన్ స్టార్ట్ అయితే, మొలకల సీజన్ స్టార్ట్ అయినప్పుడు మాత్రమే మొలకలు వస్తాయి. లేదా ఇలా చిన్న చిన్న మొలకలు వచ్చినా కూడా మనం తీసి వాడుకుంటూ ఉండొచ్చు. ఇలా చిన్న చిన్న మొలకలు వచ్చినా సరే పక్క నుంచి ఒక చిన్న ముక్క తు తుంపుకొని మన కూరల్లో ఫ్రెష్గా వాడుకోవచ్చు. ఆర్గానిక్ పద్ధతిలో కెమికల్స్ వేయకుండా మన కళ్ళ ముందు మనం పెంచుకున్నటువంటి ఆరోగ్యకరమైన అల్లాన్ని వాడుకోవచ్చు.
మనకి ఇప్పుడు రబీ సీజన్ మొదలైంది కదా, ఈ రబీ సీజన్లో కూడా మనం ఇప్పుడు అల్లం నాటుకోవచ్చు. ఇప్పుడు నాటుకుంటే మళ్ళీ సిక్స్ మంత్స్ కల్లా రెడీ అయిపోతుంది. సిక్స్ టు నైన్ మంత్స్ లోపల మనకి రెడీ అయిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలు తుంపి మనం కొంచెం నీళ్లు చల్లి బట్టలో తడిపి పెట్టించినా ఇలా మొలకలు వచ్చేస్తాయి. లేదా మనం సీడ్లింగ్ ట్రేలలో లేకపోతే చిన్న చిన్న మనకి నర్సరీ వేస్ట్ కుండీలు ఉంటాయి కదా, ఇలాంటి కుండీలు ఉంటాయి కదా, అలాంటి కుండీలలో కొంచెం మట్టి పోసి ఒక్కొక్క ముక్క పెట్టి ఉంచినా కూడా మనకి మొలకలు వచ్చేస్తాయి అన్నమాట. మొలకలు వచ్చినాక తీసుకొని మనం కుండీలో అన్నా ఆర్ఎల్స్ నేలలో అయినా పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకున్నా కూడా మనకి ఇంత హెల్దీ ఈల్డ్ అయితే వస్తుంది. ఇంత బాగా చాలా హెల్దీగా వస్తుంది. ఒక చిన్న ఒక రెండు అంగుళాల మొక్క కనుక మీరు నాటుకొని చక్కగా పోషకాలు ఇచ్చి ఎక్కువ నీళ్లు పోయకుండా, కుళ్ళిపోకుండా, దుంప కుళ్ళిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటే దగ్గర దగ్గర అరకిలో నుంచి కిలో వరకు మనకి ఈ పంట అనేది వస్తుంది. పది మొక్కలు పెట్టుకున్నా మనకి సంవత్సరంకంతా సరిపోతుంది అనమాట. పది కుండీలలో పది మొక్కలు పెట్టుకున్నా. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవి ఇట్లా అడ్డంగా పెరుగుతాయి, నిలువుగా పెరగవు. కాబట్టి ఒక పది అంగుళాల లోతు ఉన్న కుండీలో కూడా పెట్టుకోవచ్చు, పది అంగుళాల లోతున్న గ్రో బ్యాగ్లు కూడా పెట్టుకోవచ్చు. ఓన్లీ పైనుంచి మనం పోషకాలు ఇస్తూ ఉండాలి. ఇస్తూ ఉంటే ఇంత బాగా పెరుగుతుంది అనమాట అల్లం. మీకు ఇక్కడ ఎదురుగుండా ఉంది కదా, ఈ మొక్కని పీకి చూపిస్తాను. చూపిస్తే మీకు క్లారిటీ ఉంటుంది. కబుర్లు చెప్పడం కాదు, ప్రాక్టికల్గా ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. సో దీన్ని తీద్దాం. ఇదిగోండి, ఈ మొక్క చూడండి ఎంత బాగా పెరిగిందో. ఇవన్నీ కూడా కూరల్లమే. మీకోసం ఒక మొక్క అయితే ఇప్పుడు పీకి చూపిస్తున్నాను. మిగతావన్నీ నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటాను. చూసారా ఎంత పెద్దగా ఉందో. మనకి అల్లం రెడీ అవ్వలేదనుకోండి, ఈ ఆకులు ఉన్నాయి కదా, ఈ ఆకులు ఎండు ఆకులు ధూపం వేస్తే మనకి దోమలు వెళ్ళిపోతాయి. అలాగే ఈ లేతగా ఉన్న ఆకులను మనం టీలో వేసుకోవచ్చు. టీలో వేసుకున్నా కూడా అల్లపు టీ మంచి ఫ్లేవర్తో ఉంటుంది. లేదా అది ఇది కాకపోతే మన వెయిట్ లాస్కి దానికి అల్లపు రసం తాగుతాం కదా, ఈ ఆకులు కషాయం కూడా తయారు చేసుకొని మన టీ ఇప్పుడు తులసి కషాయం అవి ఎలా తాగుతామో అలా ఈ ఆకులతో కూడా కషాయం చేసుకొని తాగొచ్చు. ఇలా హెల్దీ హెల్దీ అల్లం మన ఇంట్లోనే పెంచుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, ఇలా అడ్డంగా పెరుగుతుంది ఇది. ఎక్కడా కూడా కొంచెం కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా చూసారా ఎంత హెల్దీగా ఉందో అల్లం ఇదనమాట. సో ఇలా మన మన ఇంట్లో మన పంట మనం పెంచుకున్నప్పుడు వచ్చే ఆనందం ఉంది చూసారా, అది చాలా కిక్కిస్తుంది.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇవి పాపం మనం కేర్ తీసుకున్నా తీసుకోకపోయినా వాటి ధర్మాన్ని అవి నిర్వర్తిస్తూనే ఉంటాయి. చిన్నో చితుకో కొంత పంట ఇస్తూనే ఉంటాయి అన్నమాట. అలా వీలైతే ఇప్పుడు ఖరీఫ్ సీజన్లో అల్లం నాటుకోవచ్చు. అలా కాకపోయినా సరే ప్రిజర్వేటివ్గా మనకి ప్రిజర్వేటివ్గా ఏమీ వాడలేం కదా, ఇసుకని న్యాచురల్ ఫ్రిడ్జ్ అనుకోండి, అలా ఇసుకలో పెట్టి నీళ్ళు చల్లుతూ ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు. అల్లం పాడవుతుందనే భయమే లేదు. ఖరీదు కాదు ఇక్కడ ముఖ్యం, వస్తువు పాడవకుండా జాగ్రత్తగా వాడుకోగలగటం, అందుబాటులో ఉండాలి. పాడైపోయినాక అప్పటికప్పుడు బజార్కి పరిగెత్తి కూడా తెచ్చుకోలేము. ఇంట్లో ఉంటే అందుబాటులో ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు. ఇది ఈరోజు మన చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చేస్తే please subscribe and touch the bell icon so that మన వీడియో నోటిఫికేషన్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. చెప్పాను కదా, లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నేను గార్డెన్లో కాలు కూడా పెట్టలేదు. మళ్ళీ ఇప్పుడే రెండు మూడు రోజుల నుంచి మళ్ళీ మొదలు పెట్టాను. చూస్తే మంచి పంట అయితే రెడీగా ఉంది. Okay, once again thank you.